ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పేసి గత తొమ్మిది నెలలుగా పంతొమ్మిది వందల లైంగిక వేధింపులు, దాదాపు రెండు వేల ఆరు వందల హత్యలు రాష్ట్రంలో జరిగాయి. దాంట్లో రాజకీయ ప్రేరేపిత దాడులు కానీ హత్యలు కూడా అనేక అనేకం అనేకముని అని చెప్పడానికి కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మొన్న హైకోర్టు వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన మేము వేసినటువంటి పిటిషన్ ఏదైందో అనర్హత వేటు వేయాలని చెప్పేసి మేమైతే హైకోర్టుని మేము ప్రార్థించినామో దానికి సంబంధించినటువంటి ఒక డైరెక్షన్స్ కానీ తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానివ్వండి, ప్రకంపనలు ప్రారంభమైనాయి. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలో మరి ఎప్పుడు ఏమవుతుందో అనే ఒక భావన ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారిని నమ్ముకొని పోతే, మరి కుక్కతోక నమ్ముకొని పోతే మరి గోదావరి ఈనట్నే అన్నట్టు వారు బాయిలబడ్డట్టు, పది మంది ఒక ఎమ్మెల్యేలు బాయిలబడ్డట్టు అని భావించి అభద్రతా భావంతో ఎప్పుడైనా సరే ఎన్నికలు రావచ్చు అనేటువంటి ఒక పరిస్థితితోని ఈరోజున్న సంగతి స్పష్టంగా ఏర్పడ్డది. మరి దీనిపైన ఏం సమాధానం చెప్పుకోలేక చెప్పలేక అన్ని అన్ని దాదాపు సంవత్సరం కావస్తుంది, ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కావస్తుంది. అనేక అనేక తప్పుడు వాగ్దానాలు ప్రజలని నమ్మించి మోసం చేసి అబద్ధాలు చెప్పి ఆ అబద్ధాల పునాదులపైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మరి ముందుకు వెళ్తున్న తరుణంలో దాదాపు సంవత్సరం కావస్తుంది, తొమ్మిది నెలలు దాటిపోయి సంవత్సరం కావస్తుంది. సమాధానం చెప్పలేక మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి పదే పదే ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి గారు అని చెప్పి ప్రజలందరూ కూడా అర్థమైపోయిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది.